రాయచోటిలో 2009లో శాసనసభ్యుడిగా నేను వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా ఉన్నారు. ఎక్కడ కూడా గొడవలను ప్రోత్సహించేది ఇంకోటి కూడా లేదు. రాజకీయ పరంగా ఏదో ఉద్రేకంలోనో రాజకీయ అవగాహన లేకనో మాట్లాడుతూ ఉంటారు రాజకీయ లబ్ధి కోసం. వాస్తవానికి ఈ నియోజకవర్గం రాయచోటి గతంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వంలో 14 సంవత్సరాలలో ఎంత జరిగింది అని చెప్పుకోలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 5 సంవత్సరాలలో కరోనా 2 సంవత్సరాలు పోయినా కూడా అత్యంత అద్భుతంగా రాయచోటి టౌన్ అభివృద్ధి చేయడమే కాకుండా ప్రతి గ్రామీణ ప్రాంతాలలో సచివాలయం, ఆర్బీకే హెల్త్ సెంటర్లే కాకుండా అనేక మౌలిక వసతులు కూడా కల్పించడం జరిగింది. ఎక్కడ కూడా అరాచకం అన్నటువంటిది లేకుండా శాంతిపూర్వకంగా ఉన్నటువంటిది జరిగింది. ఎక్కడో ఒకటో రెండో రాజకీయ పరంగా లోకల్గా ఉన్నటువంటి ఇష్యూస్ని వాళ్ళు లేపుకొని ఉండొచ్చు, కానీ రెవెన్యూ పరంగా కానీ ఎక్కడ కూడా ఎటువంటి తప్పు లోపాలు జరగకుండా ఉండడానికి శాయశక్తుల ప్రయత్నం చేశాం. అందుకని ఈ రాష్ట్రంలో హయ్యెస్ట్గా 5,000 మందికి అసైన్మెంట్ కమిటీ ఇవ్వడం అయితేనేమి, దాదాపుగా వేలాది ఎకరాలు డాటర్ ల్యాండ్స్ పరిష్కారం చేసి ఎంతోమంది రైతులకు మేలు చేయడం అయితేనేమి, అలాగే ఎన్నో రకాల 2 కోట్ల ఖాతా అని చెప్పి ఇలాంటివి ఎన్నో కూడా గ్రామీణ ప్రాంతాలలో రైతులకు మేలు చేయడం జరిగింది. ఇటువంటివి ఓర్వలేక మాట్లాడుతున్నారు. ఈరోజు బడుగు బలహీన వర్గాల ప్రజలకు వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ స్పందన చూసి మాట్లాడవలసిందిగా వాళ్ళని విమర్శించాలని కోరుతున్నా. ఏ ఒక్క చోట కూడా గొడవ సృష్టించాలని, గొడవ చేయాలని మాకెందుకు అవసరం ఉంటుంది? మేము దాదాపుగా ప్రతి ఊర్లో ఏకతాటిగా మద్దతు ఇస్తున్నారు ప్రజలు. వాటి జోలికి పోవాల్సిన అవసరం మా కార్యకర్తలకు కానీ మాకు కానీ ఎవరికీ లేదు. వాళ్ళు ప్రజల్లో చులకనగా ఉన్నారు కాబట్టి ఏదో సృష్టించాలన్నటువంటి ప్రయత్నంలో భాగంగా కొన్ని చేస్తున్నారు తప్పితే అది వాళ్ళకే రివర్స్ అయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి. నిన్న కూడా నేను ఎంక్వైరీ చేశాను, ఏం జరిగింది కల్పనాంచరు ఇష్యూ అని చెప్పి. వాస్తవం చెప్పండి, ఒకవేళ ఎవరిది తప్పున్నా వాళ్ళపైన యాక్షన్ తీసుకుందాం అనేటువంటి మాట మాట్లాడినప్పుడు ఏదైతే వెహికల్కు డ్యామేజ్ అయిందని చెప్తూ కేసు పెట్టారో సీసీ ఫుటేజీలు తీశారు. ఆ వెహికల్ పోయేటువంటి దారులు ఆ ముందే మా ఊరికి పోయే ముందే ఆ వెహికల్ ఎలా ఏం జరిగింది అనేది డ్యామేజ్తో సహా సీసీ ఫుటేజ్ ఫొటోస్ తీశారు. తిరిగి వెళ్ళేటప్పుడు తీశారు. ముందు ఎలా ఉన్నిందో అలాగే జరిగింది, కానీ అక్కడ ఏమీ జరగలేదనే సంఘటన ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి పిక్చర్స్ వల్ల కూడా తెలిసింది. అయినా కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలకు అన్నిటికీ కూడా సమాధానాలు ఇచ్చేటువంటి సమయం మనకు లేదు. గడప గడప అనేటువంటి ఒక కార్యక్రమంలో 1,00,000 ఇళ్ళు ప్రతి పేద ప్రజల దగ్గరికి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ కళ్ళతో చూసి వాళ్ళ చేతులు పట్టుకుని మాట్లాడే అదృష్టం కల్పించడం మా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మేలు చేశాం కాబట్టి వాళ్ళకి ఏం మేలు చేశాము, వాళ్ళు ఎందుకు ఓటు వేయాలని చెప్పి ఇంటింటికి తిరుగుతున్నప్పుడు వాళ్ళు ఆదరిస్తున్నటువంటి తీరు కూడా మాకు సంతోషాన్ని ఇస్తుంది. ఇది కోరుకుంటాడు కానీ రాజకీయ నాయకుడు అరాచకాలు సృష్టించి, గొడవలు సృష్టించి, ఏదో అద్భుతాలు ఏదో చేయాలి, వెరైటీలు చేయాలన్నటువంటి ప్రయత్నంలో వాళ్ళు చేసేటువంటివి వాళ్ళకే అవి రివర్స్ అయ్యి ప్రజలు నవ్వుకుంటారు అన్నటువంటిది ఆలోచన చేసుకోవాలి. మన యొక్క బాధ్యత, కర్తవ్యం ఎప్పుడు కూడా ఒకటే టార్గెట్ ఉండాలి. ఏం చేశాము, ఏం చేయబోతున్నాము.
చేసినటువంటివి చెప్పాలి, చేయబోయేటటువంటి వివరించాలి. అది రాజకీయ నాయకుల లక్ష్యం. ప్రజలకు ఎవరికి మనసుకు వాళ్ళకు నచ్చుతారో వాళ్ళకు ఓటేసుకుంటారు. కానీ హంగామాలు, ఆర్భాటాలు ఏ ఊర్లో ఆ ఊరి ప్రజలు వాళ్ళు ఉండి స్వాగతం పలుకుతారు, వాళ్ళు ఉండి తీసుకెళ్తారు ఇంటింటికి, అది చేస్తారు. ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చేది గుంపులు కూడగట్టుకునేది, తొడలు కొడతాము, మీసాలు చెప్తాము, వాళ్ళంతా తీస్తాము, వీళ్ళంతా తీస్తాము అనేటువంటి వాళ్ళకు ప్రజలకు గుణపాఠం చెప్తారు. మా యొక్క మార్గంలో ఏదైతే మేము గడప గడప మార్గం ఏదైతే అంతకుముందు చేసామో ప్రతి ఎలక్షన్స్లో ప్రతి ఇంటిని ప్రతి ఓటర్ను టచ్ చేస్తాను. అదే రూపంలో ఇప్పుడు అదే ప్రయత్నంలో భాగంగా అదే చేస్తున్నాం. ప్రజల నుంచి వస్తున్నటువంటి తీరు నిజంగా వాళ్ళ నుంచి వస్తున్నటువంటి స్పందన చాలా బాగా అనిపించింది, సంతోషం కలిగించింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇంటికి ఆ ఇంటికి అని లేకుండా మేలు చేశాడు. ఉదాహరణకి ఈరోజు ఒక హరిజనవాడకు వచ్చాం. కళ్ళ ముందర వాళ్ళు ఎప్పటి నుంచో కోరుకున్నది టీటీడీ దేవాలయం మాట చెప్పి దేవాలయం నిర్మించగలిగినాం. పక్కనే అటు పక్కకు పోతే ఒక స్కూల్, ఈ ఊరికి సంబంధించిన స్కూల్, విజువల్స్ తీయండి ఎంత బాగుంది, గతంలో ఎలా ఉంది స్కూల్, ఇప్పుడు ఎలా ఉందని. ఇటు 20 అడుగులు వేస్తే ఒకటే కాంప్లెక్స్లో సచివాలయము, ఆర్బీకే, అమూల్ పాల డైరీ, తర్వాత హెల్త్ సెంటరు, డిజిటల్ లైబ్రరీ, ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. దాదాపుగా చాలామంది పూరి గుడిసెలు లేకుండా బిల్డింగ్స్ ఇచ్చాం. ప్రతి ఇంటికి సంక్షేమం అందింది. చదువుకునే పిల్లలకు విద్యా దీవెన, వసతి దీవెన అందింది. ముసలి వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇంటికి తెచ్చిచ్చే పెన్షన్ వచ్చింది. మహిళలకు ఆర్థిక స్వావలంబన కలిగి వాళ్ళు ఆర్థికంగా పుంజుకోవడానికి ఆసరా ఉపయోగపడింది, చేయూత ఉపయోగపడింది. ఇలాంటి కళ్ళ ముందర కనపడుతున్నప్పుడు మేము మభ్యపెట్టేటువంటి మాటలు ఎందుకు మాట్లాడాలి? ఒకరిని తిట్టాల్సిన అవసరం మాకేముంది? మేము చేసినట్టు చెప్పుకోవడానికి మాకు టైం సరిపోవడం లే. ఆ గుణంలోనే ఆ రూట్లోనే మేము కానీ మా నాయకులు మా కార్యకర్తలు వెళ్తున్నాం.